హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Samyu Vlogs. ఈరోజు నేను ఎండాకాలంలో చేసుకునే చద్దన్నం ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇది ఏంటంటే చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి, ఎందుకంటే ఫర్మెంటేషన్ అవుతుంది కదా రాత్రంతా. సో అది ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. నేను దీన్ని మట్టి కుండలో తయారు చేసుకుంటున్నాను. ముందుగా ముందు రోజు నైట్ అన్నం మిగిలిపోతుంది కదా, సో అదంతా ఈ మట్టి కుండలో వేసుకుంటున్నాను. కొంచెం గట్టిగా అంటే ఉండలు లేకుండా చూసుకొని విడివిడిగా వచ్చేటట్టు మీరు మెత్తగా పిసికి వేసుకోండి. అందులో ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాక ఒక హాఫ్ గ్లాసు ఇంకొంచెం పైన పాలు వేసుకోవాలి. పాలు కంపల్సరీగా వేసుకోవాలి. ఒత్తి పెరుగుతోనే చేస్తే ఏమవుతుందంటే చాలా ఎక్కువ పులుపు అయిపోతుంది, మనం అది తినలేము. సో పాలు కూడా యాడ్ చేసుకుంటే బెటర్, పాలు ఎక్కువ ఉండాలి ఇంకా పెరుగు కన్నా. సో ఇది తింటే ఏమవుతుందంటే మనకి బీపీ షుగర్లు ఏమైనా ఉంటే తగ్గుతాయి. అంత ఫాస్ట్గా షుగర్ అయితే రైజ్ అవ్వదు ఈ అన్నం తింటే. సో నేను ఇలా పెరుగును కూడా కొంచెం గిలకొట్టుకొని వేసుకున్నాను. అంతా బాగా మెత్తగా అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. ఇంకా ఇందులో అయితే నేను పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. వాటిని కూడా వేసి కొంచెం కలిపేసుకొని, సాల్ట్ అయితే ఇప్పుడు యాడ్ చేయకూడదు, మనం తినే ముందు సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాము. సో ఇలా కలిపిన తర్వాత దీన్ని నైట్ అంతా ఇలా మూత వేసి ఇలా ఉంచేసుకోవాలి. అప్పుడే ఈ పాలు కూడా ఈ పెరుగుని తోడైపోయి పాలు కూడా పెరుగులాగా మారిపోతుంది. సో ఇలా మూత పెట్టేసి ఉంచుకున్నాను నైట్ అంతా. ఇది మార్నింగ్ అనమాట మీ క్లిప్. సో ఇలాగైతే ఉంది. దీన్ని అయితే బాగా కలిపేసుకొని సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ ఎక్కువే పడుతుంది, ఎందుకంటే పులుపు ఉంటుంది కాబట్టి. ఎండాకాలం కాబట్టి తొందరగా పులిసిపోతూ ఉంటుంది.
సో మట్టి కుండలో వేసుకోవడం వల్ల ఏంటంటే అంత ఎక్కువగా పులియదు. స్టీల్ దాంట్లో అలా వేస్తే మాత్రం చాలా ఎక్కువగా పులిసిపోతుంది. సో ఇలా బాగా కలిపేసుకొని కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకొని ఇంకా తినేయడమే. ఉల్లిపాయతో తింటే చాలా బాగుంటుంది. ఇంకా నేను ఇలా ఆవకాయను కూడా కొత్తగా చేసుకున్నాను కదా, ఆవకాయను కూడా వేసుకొని తిన్నాను. ఒక్కసారి తింటే ఏంటంటే మధ్యాహ్నం వరకు మనకి అసలు ఆకలే వేయదు కొంచెం తింటే. ఇంకా నెక్స్ట్ రెసిపీ వచ్చేసి ఫ్రెంచ్ ఫ్రైస్ చేశాను ఫస్ట్ టైం, చాలా బాగా వచ్చింది. సో అది ఎలా తయారు చేస్తున్నాను చూపిస్తున్నాను. ముందుగా అంటే నేను నాలుగు దుంపలను తీసుకున్నాను. అయితే ఒక్కొక్క దుంపని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి, అన్నీ ఒకేసారి కట్ చేయకూడదు. అలా చేస్తే ఏమవుతుందంటే మనం ఫ్రై చేసినా కూడా మెత్తగా ఉంటాయి అన్నమాట, క్రిస్పీగా అవ్వదు. సో ఫస్ట్ ఒకటి ఇలా పీల్ చేసుకున్నానా, ఇలా ముక్కలు చేసేసుకోవాలి ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా. ఒక పక్కనైతే ఆయిల్ మా పొయ్యి మీద పెట్టేసుకున్నాను. ఇంకా వీటిని ఇలా ముక్కలు చేసుకున్న వాటిలో నేను సాల్ట్ ఇంకా వన్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసుకుంటే ఏమవుతుందంటే ఆ తడినంతా కార్న్ఫ్లోర్ అన్నది పీల్చుకొని బంగాళదుంప వచ్చి కొంచెం డ్రైగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఫ్రై చేసామనుకోండి క్రిస్పీగా చాలా బాగుంది, బాగా వచ్చింది, మెత్తబడలేదు అసలు. సో ఒక దుంపని ఇలా కట్ చేసి వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇది వేగేలోపు మనం ఇంకో దుంపను కూడా ఇలా పీల్ చేసి ముక్కలుగా కట్ చేసుకొని సాల్ట్ కార్న్ఫ్లోర్ వేసి రెడీ చేసుకోవాలి. సో దీన్ని ఏంటంటే మనం గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఎక్కువ సాల్ట్ వేయొద్దు, కొద్దిగా ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకొని ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ అయినా వేసుకోవచ్చు, మైదా అయినా వేసుకోవచ్చు, వరిపిండి అయినా వేసుకోవచ్చు. నేనైతే కార్న్ఫ్లోర్ వేసుకున్నాను, బాగా వచ్చింది క్రిస్పీగా. సో ఇది అవుతూ ఉండేలోపు ఇంకొకటి రెడీ చేసుకోవాలి. అన్నీ ఒకేసారి ముక్కలుగా కట్ చేసుకోకూడదు, ఒకటి అవుతున్నప్పుడు ఇంకొకటి కట్ చేస్తూ ఉండాలి. అది ఇక్కడ కట్ చేశాను కానీ అప్పుడే సాల్ట్ కార్న్ఫ్లోర్ వేయలేదు. ఇది తీసాక నూనె నుంచి తీసాక అప్పుడు సాల్ట్ కార్న్ఫ్లోర్ వేసి కలుపుకుంటాం, అప్పుడు వేసే అప్పుడు ఆయిల్లో వేస్తాను అన్నమాట.
సో చిన్నపిల్లలకి ఇప్పుడు హాలిడేస్ ఇచ్చేసారు కదా, ఇంకా ఇంట్లో ఏవో స్నాక్స్ అడుగుతూనే ఉంటారు కాబట్టి మీరు ఇలా చేసి పెట్టండి. అసలు విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో అయిపోయే స్నాక్, చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో మీకు నచ్చినంత కారం వేసుకొని కొంచెం అటు ఇటు తిప్పేస్తే ఇంకా స్పైసీ స్పైసీగా ఉండే ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే రెడీ అయిపోయినట్టే. చాలా టేస్టీగా చాలా బాగా వచ్చాయి. సో చూసారు కదా ఎంత బాగున్నాయో. సో అదండి ఈరోజు బ్లాగ్. చల్ల చల్లని చద్దన్నం ఇంకా యమ్మీ Yummy French fries రెండు మంచి ఐటమ్సే. మళ్ళీ నా వచ్చే బ్లాగ్లో కలుద్దాం. అంతవరకు bye. Thank you, take care. Please subscribe my channel. Bye.